Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీకి చెందిన కోటపిండి పవన్ కళ్యాణ్ మద్యం విక్రయించుచుండగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు మరియు సిబ్బంది దర్శి గ్రామంలో బుధవారం రాత్రి దాడులు నిర్వహించగా అక్రమంగా మద్యం విక్రయిస్తున్న కోటపిండి పవన్ కళ్యాణ్ వద్ద నుండి వన్ ఎయిటీ ఎంఎల్ పరిమాణం గల పన్నెండు మద్యం సీసాలను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. పట్టుకున్న పన్నెండు మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ దాడుల్లో కానిస్టేబుల్ పి నాగరాజు, కె శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.